సామాన్యుడి గళం నిత్యం ప్రజల పక్షం. చూస్తూనే ఉండండి మీ Nigha TV.
Nigha TV న్యూస్కు స్వాగతం.
డిసెంబర్ నుంచి జనవరిలో కూడా కొన్నప్పుడు ఒక్క తరుగు లేకుండా రైతులకు మరి ధాన్యాన్ని కొనుగోలు చేయించి సకాలంలో అకౌంట్లలో డబ్బులు వేయించారు. ఇప్పుడు కూడా తడిసిన ధాన్యాన్ని కూడా ఎక్కడికక్కడ కొనుగోలు చేస్తూ ఉన్నాం. టీఆర్ఎస్ నాయకులు ఎట్లా అంటే వర్షం పడుతుంటేనే వెంటనే అక్కడ పోయి కొనండి అనే పద్ధతిలో మరి మాట్లాడుతున్నారు. వాస్తవానికి వర్షం పడ్డా తడిసినా కొనే బాధ్యత మాది అని మేము చెప్పినాం. కానీ మీరు కనీసం ఎప్పుడన్నా ఆ మాట ఇచ్చిర్రా? ఈరోజు మాట ఇచ్చిన ప్రకారం కొనుగోలు జరుగుతున్నాయి. కాబట్టి ఇలాంటి దుష్ప్రచారాలు మానుకోవాలని కోరుతా ఉన్నాం. ఇవాళ 500 బోనస్ సన్న వడ్ల రైతులకు ఇవ్వడం మూలంగా రాష్ట్రంలో సన్న వడ్ల ఉత్పత్తి పెరిగి ప్రతి ఇంట్లలో పేదవాళ్ళు కానీ, అదేవిధంగా అంగన్వాడీ సెంటర్స్లో కానీ, హాస్టల్లో కానీ, మధ్యాహ్న భోజనం కానీ, రేషన్ కార్డుల ద్వారా కానీ అందరికీ సన్న బియ్యం అందించడం కోసం ప్రప్రథమంగా ఈ బోనస్ను సన్న వడ్లు పండించినటువంటి వాళ్లకు మరి ఒక ప్రోత్సాహకంగా ఉండాలని, వాళ్ళ యొక్క కష్టానికి తగిన ఫలితం కూడా ఉండాలని మేము ఇచ్చిన గ్యారంటీలలో కూడా ఇది కూడా ఒక భాగం కాబట్టి అవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రజల డిమాండ్ను, ప్రజల అవసరాలను దృష్టిలో పెట్టుకొని చేయడం జరుగుతుంది. కాబట్టి రైతన్నలు ఖచ్చితంగా ఆలోచిస్తారని మేము ఆశిస్తూ ఉన్నాము. దీని మీద జరుగుతున్నటువంటి దుష్ప్రచారం కూడా ఎవరు నమ్మద్దు. తప్పకుండా ప్రతి గింజ మేము కొంటున్నాం, కొంటాం. అదేవిధంగా సకాలంలో మీ డబ్బులు మీ అకౌంట్లోకి వస్తాయని తెలియజేస్తాము.